2014 నుంచి కూడా కాంగ్రెస్ ఎక్కడికక్కడ పతనమవుతూ వస్తుంది, కాళ్ళు చేతులు సొంతంగానే విరగ్గొట్టుకుంటుంది. దాని గురించి ఏమొచ్చేసి ఇప్పుడు అది చేతకాక సంస్థాగతంగా వ్యవస్థాగతంగా మూలాలు ఏంటి, అసలు మనం ఎక్కడ తప్పు చేస్తున్నాం అన్న విషయాన్ని పక్కన పడేసి జాతీయ భావజాలం మచ్చుకైనా కనిపించనివ్వకుండా అనేక విధాలుగా మొత్తానికి ఏదో ఒక విధంగా 2014 వరకు పరిపాలిస్తూ వచ్చినటువంటి కాంగ్రెస్కి ఇప్పుడు సలహాలు ఎవరిస్తున్నారో తెలియదు కానీ ఇంకా బొక్క బోర్లా పడిపోతుంది. ముఖ్యంగా అక్కడెక్కడో ఉత్తరప్రదేశ్ అవతల ఉన్నటువంటి బీహార్ని దెబ్బ కొట్టడానికి ఇక్కడ సౌత్ ఇండియాలోనేమొచ్చేసి ధర్మస్థలను ఉపయోగించుకొని ఇక్కడేమొచ్చేసి ఒక పారిశుద్ధ్య కార్మికుడికి ఒక ఫేక్ నేమ్ తగిలించేసి ఒక ఫేక్ స్టోరీలు అల్లేసి కాంగ్రెస్ ఎంపీ అధిష్టానం దగ్గర మార్కులు కొట్టడానికి తమిళనాడు ఎంపీ ఎవరైతే ఉన్నారో శశికాంత్ సెంధిల్, మాజీ ఐఏఎస్ ఆఫీసర్, కాంగ్రెస్ ఎంపీ, ఇక్కడ పడినటువంటి కుట్ర మొత్తం బెడిసి కొట్టేసింది. చివరికి వాడేమొచ్చేసి చిట్ ఏర్పాటు చేసేసరికి మొత్తం అన్ని బయటకు ఎక్కేశాడు. నాది అంతా తప్పు, నేను అంత అబద్ధం చెప్పాను, నాతో పలానా వ్యక్తి చెప్పించాడు అనేసరికి అన్ని బయటకు వచ్చేసాయి. ఇక్కడ బొక్క బోర్ల పడ్డది. అక్కడేమొచ్చేసి ఈసీ నిర్వహిస్తున్నటువంటి ఏదైతే ఉందో ఎస్ఐఆర్ అదేమొచ్చేసి నిర్వహించకూడదు, ఇదంతా కూడా ఓట్లు చోరీ జరిగి హర్యానాలోను, మహారాష్ట్రలోను, మధ్యప్రదేశ్లోను, ఢిల్లీలో గెలిచింది బీజేపీ అంటూ రాహుల్ గాంధీ చేసినటువంటి ప్రచారం ఇప్పుడు ఓట్ అధికార యాత్ర చేపడుతున్నాడు కదా బీహార్లో, ఎలాగైనా సరే బీహార్లో గెలవాలని ఈ ఒక్క దాని మీదే, అంటే మిగతా వ్యవస్థాగతంగా ఇప్పుడు ఈ జేడీయూ ఏదైతే ఉందో జేడీయూ నేతలు ఏ తప్పులు చేశారో, అసలు రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించారో దాని గురించి చెప్పలేకపోగా అక్కడ పార్టీ పరంగా అలాగే పాలన పరంగా ఏవైతే ఉన్నాయో లొసుగులు వాటిని ఎత్తి చూపలేకుండా కేవలం ఓట్లు చోరీ ఓట్లు చోరీ అని చెబుతూ అబద్ధాలు చెబుతూ అక్కడ చేపట్టినటువంటి ఈ ఓటు అధికార యాత్ర ఏదైతే ఉందో అది బెడిసి కొట్టేసింది. ఇప్పుడు అందులో ఇప్పుడు పాకిస్తాన్ ఓటర్లు బయటకు వస్తున్నారు. మొన్న రోహింగ్యాకి చెందినటువంటి 13 సంవత్సరాల పాప ఏ విధంగా అయితే ఓట్లు బయటపడ్డాయో ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళ ఓట్లు బయటపడుతున్నాయి. ఈ విధంగా ఇప్పుడు కాంగ్రెస్ ఒక విధంగా బీజేపీకి మేలు చేసినట్లే. ఇప్పటికే హోంశాఖ అయితే తేరుకుంది. వెంటనే ఆ ఓట్లందరినీ వాళ్ళ లిస్ట్ తీయండి అని చెప్తే ఈ తీగ లాగుతుంటే డొంక మొత్తం కదులుతుంది. ఇప్పుడు ఈసీకి మరొక జుట్టు దొరికింది ఇప్పుడు కాంగ్రెస్ నుంచి. అంటే కాంగ్రెస్ నుంచి అంటే జుట్టు అందించింది కాంగ్రెసే. ఇంకా సపరేట్గా ఏం సపరేట్ చేయాల్సిన అవసరం లేదు, ఎస్ఐఆర్లు ఏం చేయక్కర్లే, డైరెక్ట్గా సుప్రీంకోర్టుకి గట్టి సమాధానం చెప్పేటటువంటి ఇవి దొరికే పాకిస్తాన్కి చెందినటువంటి వారు 3 నెలలు 4 నెలల వీసాల కోసం ఇక్కడికి వచ్చి ఇక్కడే స్థిరపడిపోయి ఈ దేశంలో ఉండిపోతూ అప్పుడు అడిగే వాళ్ళు లేరు కదా. ఇప్పుడంటే అడుగుతున్నారు కానీ గత 10 సంవత్సరాల నుంచి పాకిస్తాన్ వాళ్ళని, రోహింగ్యా వాళ్ళని అప్పుడు ఎవరు అడిగారు? వాళ్ళందరూ తీసుకొచ్చి బార్డర్ అంతా తెరిచేసి బంగ్లాదేశ్ నుంచి భారతదేశానికి, పాకిస్తాన్ నుంచి భారతదేశానికి, టర్కీ నుంచి భారతదేశానికి, ఆఫ్ఘనిస్తాన్ నుంచి భారతదేశానికి అందరూ వచ్చేసి ఈరోజు దేశంలో 10-15 కోట్ల మంది తయారయ్యారు కదా. వీళ్ళందరూ ఏమొచ్చేసి ఇప్పుడు బయటపడుతుంది బీహార్లో మొత్తం. రేపు అందరినీ తీస్తారు. ఏ విధంగా చూసినా బీజేపీకి రాహుల్ గాంధీ గారు మంచి సపోర్టరే.